మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi KG sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామమ్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, మనకి ఇప్పుడు ప్రస్తుతం ఆషాఢ మాసంలో మనం ఉన్నాము. మనకు మరికొద్ది రోజుల్లో ఆషాఢ అమావాస్య రాబోతోంది. ఈ ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రావణ మాస పూజలు అనేవి ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఆషాఢ మాస ఈ అమావాస్య రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా, వివరించండి.
ఏదైనా అమావాస్య, పౌర్ణమి 2 రోజులు ఏంటి అంటే చంద్రుడు 16 కళలతో ఉంటాడు. పౌర్ణమి రోజు ఏమిటి అంటే చంద్రుడు 16 కళలు మనకు కనిపిస్తాయి. అంటే ఆ వెలుగులో అది పౌర్ణమి నాటి చంద్రుడు అంటే జాబిలి చంద్రుడు అని చెప్ప ఇవన్నీ మనం చూస్తాం. ఎందుకు అంటే ఆ 16 కళలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అమావాస్య వచ్చేసరికి ఏంటి అంటే 16 కళలు కనిపించకుండా చంద్రుల్లో ఉంటాయి.
ఆహా.
అంటే ఒక విషయం మనం ఎప్పుడైనా చూడండి, మన శరీరంలో అన్ని పార్ట్లు బాగా పనిచేస్తున్నాయి. పనిచేస్తున్నప్పుడు ఒక పార్ట్ ఏదైనా పనిచేయకపోతే దానికి చాలా శక్తి ఉంటుంది నిజం చెప్తే. అంటే దాన్ని ఆపేస్తే, ఇప్పుడు కళ్ళు లేదా కాళ్ళు ఏది పని చేయకపోయినా సరే ఆ ఎనర్జీ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళని మీరు చూసినప్పుడు వాళ్ళు చాలా గొప్పగా ఉంటారు. అంటే ఒక పార్ట్ ఏదైనా పనిచేయని వాళ్ళని.
అవును.
దానికి ఎగ్జాంపుల్ కూడా ఏం లేదు, ధృతరాష్ట్రులు వారికి కళ్ళు కనిపించవు. కానీ గాంధారి మాత వారు ఏం చేశారు అంటే కళ్ళకి కళ్ళు కనిపిస్తాయి ఆవిడకి, కానీ కళ్ళకు గంతలు కట్టుకుని తన భర్తకు కళ్ళు లేవని చెప్పి తను కూడా కళ్ళతో ప్రపంచాన్ని చూడలేదు పెళ్ళయిన తర్వాత.
అవును.
ఆ శక్తి ఏమైంది అని అంటే దుర్యోధనుడికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే ఆ టైంలో ఆవిడ సాధన చేస్తారు. సాధన చేసినప్పుడు ఏమైంది, ఆ కళ్ళని అంటే ఆ కళ్ళకి ఇంకా ఇంకా అంటే కనిపిస్తుంది ఆవిడకి, కానీ ఆవిడ ఏం చేసింది, చూడలేదు.
అవును.
ఆ చూడకపోయేసరికి అక్కడికి వెళ్ళి ఎప్పుడైతే ఈ యొక్క ఆ కళ్ళు కనిపించకుండా ఆపేసిందో, కురుక్షేత్ర సంగ్రామం ముందు దుర్యోధనుడికి ఆవిడ ఆ శక్తిని ప్రసాదిస్తుంది. ప్రసాదించినప్పుడే ఆవిడ ఏం చెప్తుంది అంటే మొత్తం ఏమి డ్రెస్ వేసుకోకుండా రమ్మని చెప్తే కృష్ణుడి మధ్యలో అలా వస్తే కనుక ఈయనెవరు ఏం చేయలేరని ఆయనకి తెలుసు కాబట్టి చిన్న మాయ పెట్టి ఆయన బట్టలు కొంచెం వేసుకునేటట్టు చేస్తాడు.
ఆహాహా.
అప్పుడు ఏమవుతుంది అంటే ఆవిడ కళ్ళు తెరిచి మొత్తం ఆ శక్తిని అంతా ప్రసరింపజేసినప్పుడు శరీరంలోని మిగతా అన్ని భాగాలు వజ్రకవచం అంటే అంత ప్రొటెక్షన్ వస్తుంది ఆయనకు, అంత శక్తి వచ్చి.
రావడం వల్ల కురుక్షేత్రంలో ఇంకెక్కడ ఏం చేసినా ఆయనకి దెబ్బ తగలదు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, పలానా చోట అతనికి వీక్, అక్కడ నువ్వు చేయాలి.
అవును.
ఎందుకంటే అక్కడ డ్రెస్ వేసుకోవడం వల్ల ఏమైంది, ఆ యొక్క శక్తి వెళ్ళలేదన్నమాట. ఈ బట్ట అన్నది అడ్డేసింది, ఆపింది.
ఓ, ఆపింది.
అంటే చూడండి అంత శక్తి అనమాట. అంటే ఒక పని చేస్తున్న పార్ట్ని ఆపేస్తే అదే విధంగా అందుకే ఏంటి అంటే మంత్ర జపాలు చేయాలి అమావాస్య రోజున.
ఓ,
ఎందుకు చేయాలి అంటే మంత్రం వల్ల ఏమొస్తుంది అని అంటే మన మైండ్ ఎప్పుడు ఓవర్ థింకింగ్, అంటే పడుకున్నా సరే ఆలోచించేస్తూ ఉంటాం కదా, చేసేది ఏమీ లేదు కానీ ఆలోచించేస్తూ ఉంటాం.
అవును. అవును.
సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మంత్రజపం ఎంత చేస్తామో అంత స్థిరత్వము అన్నది వస్తుంది. అందులో 16 కళలతో చంద్రుడు ఎందుకు ఉన్నప్పుడు మాత్రం ఇంకొంచెం స్థిరత్వం ఎందుకు వస్తుందండి అంటారు. ఎందుకు అనంటే చంద్రుడు మన మనస్సుకు అధిపతి అవడం వల్లే ఆయన కళలు ఏవైతే ఉన్నాయో, అంటే పాడ్యమి విధియ తదియ మీరు చూసినప్పుడు ఒక్కొక్క రోజు చంద్రుడి యొక్క రూపం మారుతూ ఉంటుంది.
అవును.
అంటే ఆ కళ తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఈ పెరగడం తగ్గడం ఏదైతే ఉందో దాంతోపాటు మన ఆలోచనలు చంచలత్వం ఇంకా పెరిగిపోతుంది, అంటే ఫ్లక్చుయేషన్స్.
అవును.
ఇక్కడ పౌర్ణమి అమావాస్య తిథుల్లో చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ ఫ్లక్చువేషన్ పోయి ఏకాగ్రత అన్నది వస్తుంది. అంటే ఫోకస్. మనం ఎప్పుడైనా సరే దేవత ఉపాసన చేసినప్పుడు దేవత పైన చాలా కాన్సన్ట్రేషన్ అంటే ఏంటి అంటే ఏకాగ్రత అన్నది చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఇక్కడ అమావాస్య రోజు చేస్తే ఇందాక చెప్పుకున్నట్టు ఆ పని చేసినప్పుడు అంటే అన్నీ మనకు కనిపిస్తున్నప్పుడు చేస్తే దానివల్ల ఫలితం ఏమిటి అని అంటే కొంచెం ఉంటే అసలు కనిపించిన దాన్ని ఇంకొంచెం ఎక్కువ శక్తి కాబట్టి ఆ రోజు చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాన్ని మనం పొందుతాం.
అవును. ఓకే.
అందుకని చెప్పేసి ఆ రోజు సాధన ఏది చేసినా సరే మనకి మంత్రం ఏదుంటే అది, అన్నిటికంటే మంత్రాలు ఏవి చేస్తే అది గొప్పది. ఈ ఆషాఢ మాసం కాబట్టి వారాహి ఉపాసనకి చాలా పెద్దపీట. ఎందుకు అనంటే వారాహి నిజంగానే అందే అందిని నమః రుందే రుందిని నమః నా మంత్రంలో అంటే కళ్ళు ఉండాలట, కానీ కళ్ళు పనిచేయకూడదు. పనిచేయకూడదు అంటే మనం చూడాలి, ఆ చూసిన దాన్ని దేనికి తీసుకోకూడదు, మైండ్కి తీసుకోకూడదు.
మైండ్కి.
ఎందుకంటే చూసినంతసేపు దాని మీద మనకేం అభిప్రాయం ఉండదు. బుర్రలోకి ఎప్పుడు తీసుకుంటామో అప్పుడే మన అభిప్రాయాలన్నీ మారిపోయి దాని గురించి అక్కర్లేని ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి.
వాస్తవం.
అంటే వారాహి అలా మన్ని ఎక్కడికక్కడ ఎంతవరకు మనం ఉండాలి అన్నది మనకి తెలియచేసి మన సప్త ధాతువుల్ని చాలా శుభ్రపరిచి మన ఆరోగ్యవంతుల కింద చేయడం కాకుండా మనలో ఉన్న బుద్ధిమాన్యాన్ని, అంటే బుద్ధి లేనితనాన్ని బుద్ధి అంటే మన బుద్ధి కరెక్ట్గా పనిచేసే స్థితికి, అంటే ఈ మందబుద్ధి ఏదైతే ఉందో దాని నుంచి జ్ఞానంగా మాట్లాడేటట్టు చేసేది వారాహి.
కట్ చేస్తుంది.
కాబట్టి ఆ జ్ఞానాన్ని ప్రసాదించడం కోసమని వారాహి ఉపాసన కనుక చేయగలిగితే, అంటే వారాహి మంత్ర సాధన కానీ ఏదైనా చేయగలిగితే గురువుల దగ్గర తీసుకుని చాలా మంచి ఫలితము అన్నది ఆషాఢ అమావాస్య రోజు ఉంటుంది.
ఓకే.
అమ్మ, ఇప్పుడు ఈ మరుసటి రోజు నుంచే మనకు శ్రావణ మాస ప్రారంభము.
శ్రావణ మాసం.
అసలు ఏంటి అంటే మనకున్న ఈ 12 మాసాల్లో కూడా ప్రత్యేకమైన మాసాలని 4గా తీసుకుంటే నాలుగిట్లో ఒకటి శ్రావణ మాసం. మరి ఇప్పుడు ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటో వివరించండి.
శ్రావణ మాసం అంటే శ్రావణము ఇది జనరల్‌గా ఏంటంటే ఆడవాళ్ళు నోములు, వ్రతాలు ఇవన్నీ చేసి వాళ్ళ భర్త బాగోవాలి అని చేసేటప్పుడు ఐదోతనం కోసం. ఇక్కడ సౌభాగ్యం అంటే కూడా లక్ష్మి అంటే మామూలుగా మనకు తెలుసున్న లక్ష్మి ఏంటంటే ధనం.
అవును.
అంటే ఐశ్వర్యం ఉంది అంటే ధనం ఉంటే ఐశ్వర్యం ఉన్నట్టు మనం హాయిగా భావిస్తాం.
భావిస్తాం. అవును.
కానీ ఇక్కడికొచ్చేసరికి ఐశ్వర్యం ఒక్కటే ధనం కాదు. ఎందుకంటే మన దగ్గర డబ్బులున్నాయనుకోండి, వెళ్ళి ఏ కొట్లోనూ హ్యాపీనెస్‌ని కొనుక్కోలేం.
అవును.
అంటే నేను ఆనందంగా ఉండాలండి, ఇన్ని డబ్బులిస్తాను, ఇంత హ్యాపీ ఇవ్వండి అంటే ఈ సృష్టిలో ఎక్కడా మనం కొనుక్కోలేనిది.
అవును. అవును.
ప్రశాంతత కొనుక్కోలేం. రిలేషన్స్ కొనుక్కోలేం. అంటే చాలా కొనుక్కోలేనివి ఉంటాయి.
అవును.
అంటే డబ్బొక్కటే లక్ష్మి కాదు.
ముఖ్యం కాదు.
అది మనకు అర్థం అవ్వాలి కాబట్టే వీళ్ళేం చేశారు అంటే నోములు, వ్రతాలు. ఎందుకు అనంటే దీనివల్ల ఏమవుతుంది అంటే ఒక రకంగా ఆలోచించినప్పుడు ఇంటికందరినీ పేరంటం అని పిలుస్తున్నాం.
అవును.
ఆ పిలవడం ద్వారా మనందరం కలుస్తున్నాం. అంటే ఒకళ్ళతో ఒకళ్ళు.
ఒక దగ్గర.
ఇప్పుడు ఎవరి పని వాళ్ళకున్నది ప్రతిరోజు.
ఇప్పుడున్న ఈ ప్రస్తుత బిజీ టైంలో ఒకరికొకరు టైం ఇచ్చుకోవడం తగ్గిపోయింది.
టైం ఇచ్చుకోవడం తగ్గిపోయింది. ఎప్పుడైతే ఒకళ్ళతో ఒకళ్ళు కలిసామో అప్పుడే మన మధ్య ప్రేమ, అనుబంధం ఏదైతే అవన్నీ పెరుగుతాయి.
అవును.
అంతేకాని మీ ఇంట్లో మీరుండి, మా ఇంట్లో మేముంటే ఊరికే ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు కానీ ఆ యొక్క బంధం అన్నది ఎక్కువ ఉండదు.
అవును.
అదే మనం ముఖ ముఖ కలుసుకున్నప్పుడు ఆ బంధం అన్నది పెరుగుతుంది. కాబట్టి ఈ నోములు, వ్రతాలు అని పేరు చెప్పి అందరూ కలుసుకునేటట్టు చేయడమే మన సాంప్రదాయం.
అవును.
దానివల్ల లక్ష్మి అన్నది నిజంగానే వస్తుంది. ఎందుకు అంటే హ్యాపీగా ఉంటే సంతోషమే సగం బలం కదా!
అంతే. అంతే.
ఆ లక్ష్మి అని ఐశ్వర్యం అంటే ఏంటి అంటే జ్ఞానం ఒక ఐశ్వర్యం, ప్రేమ ఒక ఐశ్వర్యం, విజయం ఒక ఐశ్వర్యం.
అవును.
అన్ని ఐశ్వర్యాలు మన దగ్గరికి వస్తాయి ఈ మాసంలో. దానికి తోడు ఏంటి అంటే చాతుర్మాస్య వ్రతం అన్నది ఆషాఢ మాసంలో ఏకాదశి రోజున మనం మొదలు పెడతాం, తొలి ఏకాదశి రోజున.
అవును.
కాబట్టి చాతుర్మాస్య వ్రతంలో మనం ఒక్కొక్క మాసంలో మీరు చూస్తే 4 మాసాలు కూడా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కటి నేర్చుకుంటాం అన్నమాట. అలాగే శ్రావణ మాసంలో ఈ అష్టలక్ష అంటే లక్ష్మి అంటే ఏంటో అర్థం చేసుకునే స్థితి.
అవును.
దానికి తోడు మనకి పరస్పర గౌరవం అన్నది మన సంప్రదాయంలో నేర్పించారు. మీరు చూస్తే నోములు వ్రతాలు చేసినప్పుడు వాయనాలు ఇచ్చుకున్నప్పుడు చూడండి, నేను ఇస్తున్నాను వాయనం అంటే తీసుకుంటున్నది ఎవరు అంటే గౌరీదేవి. అంటే ఇస్తున్నది ఎవరు అంటే మళ్ళీ గౌరీదేవి.
ఇస్తున్నారు.
అంటే నీలోను నాలోను ఆ ప్రాణశక్తి అయిన ఆ గౌరి పార్వతి ఉంది అని తెలుసుకునే స్థితికి తీసుకువెళ్ళే మాసమే ఈ శ్రావణ మాసం.
శ్రావణ మాసం. అమ్మ, ఇప్పుడు మిగతా మాసాల్లో కూడా ఇప్పుడు మీరన్నట్టు ఈ చాతుర్మాస ప్రారంభము ఆల్రెడీ అయిపోయింది. మనకు ఇక్కడే చాతుర్మాస దీక్షల్లోనే మనకు భాద్రపద మాసము, కార్తీక మాసము, శ్రావణ మాసము, ఈ ఆషాఢ మాసము 4 మాసాలు కూడా పూజలు ప్రత్యేకంగా చాలా విశేషం. ముఖ్యంగా తీసుకుంటే కనుక మనకు శ్రావణ మాసం నుంచి ఇంకెక్కువ పూజలు ప్రారంభమవుతాయి. అంటే ఇది లక్ష్మీదేవికి సంబంధించిన ఒక మాసం కాబట్టా, లేదంటే ఎందుకు ఇంత భక్తి శ్రద్ధలతో మనం ఈ మాసం అంతా ఆరాధిస్తాం?
మీరు చూస్తే ఒకసారి శ్రావణ మాసంలో మనం లక్ష్మిని గౌరిని కూడా పూజిస్తున్నాం.
అవును.
మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఏంటంటే ఆ భాద్రపద మాసానికి వెళ్ళేసరికి వినాయకుడిని పూజిస్తున్నాం. నెక్స్ట్ మాసం చూడండి, ఆశ్వీజ మాసం, అక్కడ దుర్గా రూపంలో అమ్మవారిని పూజిస్తున్నాం. అంటే లలిత దుర్గా మనం అమ్మవారిని పూజిస్తున్నాం.
అవును.
తర్వాత వచ్చేసరికి కార్తీక మాసంలో విష్ణువుని శివుణ్ణి పూజిస్తున్నాం. అంటే లక్ష్మీ గౌరీ తీసుకెళ్ళి మన ఎవరిలో కలుపుతున్నారు?
శివుడు, విష్ణువు.
శివుడు విష్ణువులు. అంటే ఎందుకు చూడండి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క శక్తి, ఇక్కడ గౌరీదేవి వచ్చి శివయ్య యొక్క శక్తి.
అవును. గౌరీదేవి శివుడు.
అంటే వాళ్ళిద్దరూ మన ఎక్కడ కలుపుతున్నారు అంటే ఆ తత్వంలో. ఇక్కడ ఆ తత్వం ఏమిటి అని అన్నప్పుడు ఫస్ట్ మాసం మీరు చూసినప్పుడు శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారు మనకి ఏంటి అంటే మాయ. ఎందుకు విష్ణుమూర్తి ఏం చెప్తున్నారు? విష్ణు మాయా విలాసిని.
అవును.
విష్ణువు మనకి ప్రతి చోట మాయ పెడుతూ ఉంటాడు. ఆ మాయలో ఒక మాయే లక్ష్మి అంటే ధనం అని. అంటే మనందరం దేని వెనకాల పరిగెడుతున్నాం అంటే ధనం వెనకాల పరిగెడుతున్నాం.
డబ్బు.
కానీ మనకి ఎన్ని లక్ష్ములు ఉన్నారు?
అష్టలక్ష్ములు.
అష్టలక్ష్ములు ఉన్నారు. ఆ 8 లక్ష్ములు ఉన్నప్పుడు ఒకే లక్ష్మిని మనం పట్టుకున్నాం.
అవును.
ఆ పట్టుకోవడం వల్ల మనకి జరిగిన నష్టం ఏమిటి అని మనం ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, ఫస్ట్ లక్ష్మి చూడండి మీరు, ఆవిడ పేరు ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి అంటే అర్థం ఏమిటి? ఈ శరీరం అన్నది మారుతుంది. భగవద్గీతలో చెప్పు, అమ్మవారి దేవి ఎక్కడైనా త్రిపుర రహస్యం చెప్పండి, శరీరం ఒక్కటే మారుతోంది. కానీ ఆత్మ అన్నది ఏమంటున్నారు? ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు, మళ్ళీ సృష్టి మొదలైనప్పుడు కూడా ఈ ఆత్మ అన్నది తిరుగుతూనే ఉంటుంది. కానీ శరీరమే 100 సంవత్సరాలకోసారి మనం ఈ రోజు బట్టలు రేపు ఎలా మారుస్తున్నామో అలా మారుతోంది అన్నారు.
అవును.
కానీ శరీరానికి ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఇప్పుడు పాలున్నాయి, పాలు కాచాలి అన్నప్పుడు మీరు స్టవ్ మీద పోస్తే పాలు కాగుతాయా కాగవా? కాగుతాయి. కానీ ఆ పాల వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా?
వృధా అయిపోతాయి.
వృధా అయిపోతాయి. అదే ఒక గిన్నెలో పోసి కాచారనుకోండి, మీరు ఏం చేసుకోవాలంటే అది ఉపయోగపడతాయి మనకి.
ఉపయోగపడతాయి మనకు.
అదేవిధంగా ఇది ఆ గిన్నెలా ఉపయోగపడుతుంది. లోపలున్న పాలేంటి? మనలో ఉన్న దేవత అనే అమృతం, ఆ పరదేవత అమృతం. ఆ శక్తిని మనం నింపుకోవాలి. అదే ఆదిలక్ష్మి అంటే. ఆ ఆదిలక్ష్మిలో శక్తిని ఎలా నింపుకుంటాం అంటే మన ఆత్మశక్తి ఎలా పెరుగుతుంది? ఎలా పెరుగుతుంది అంటే ఆత్మతో సూర్యశక్తి ఎప్పుడైతే అనుసంధానం అవుతుందో అప్పుడే ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం అండి, ఇవన్నీ బాగా చెప్తాం అంటే, కానీ నేచర్లో కలిసిన వాడికి సూర్యుడు ప్రత్యక్ష దైవం.
అవును.
మనం ఎప్పుడు నేచర్‌లోనే ఉండం కదా!
అవును.
ఎందుకుండరు అని అంటారు. ఎందుకుండరు అంటే నేను అన్నది ఎంత ఉంటుందో అంత నేచర్ నుంచి మనం సెపరేట్ అయిపోతాం. అంటే ఉన్నాం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ శక్తిని మనం ఏం చేయట్లేదు?
ఉపయోగించుకోవట్లే.
దానికి ఎగ్జాంపుల్ ఏం లేదు. మీరు నేను ఉన్నాం. ఫ్రీగా మాట్లాడుకుని, ప్రేమగా మాట్లాడుకుని నిజంగా మన మనసులో ఉన్నది చెప్పేసుకున్నాం అనుకోండి, మన మధ్యలో ఏ అరమరిక ఉండదు. మీరు నేను ఒక్కటే.
అవును.
కానీ ఇప్పుడు అలా జరుగుతుందా చాలా?
లేదు.
అంటే చాలా తక్కువ మందే అలా వాళ్ళ దగ్గర ఉన్నదంతా చెప్పగలుగుతారు.
అవును. అంటే నమ్మే అంత అవకాశం రావట్లేదమ్మా పరిస్థితులు.
రావటం లేదు. ఏదైనా కారణం కావచ్చు. అది ఇద్దరిలో ఎవరైనా కారణం కావచ్చు.
అవును.
కానీ ఏమవుతుంది అంటే అక్కడ ఆగిపోతున్నాం.
అవును.
అంటే ఇది క్లోజ్‌గా ఉంది.
అంటే లిమిట్స్ ఉంటున్నాయి.
లిమిట్స్ అది ఉండకూడదు.
ఎంతవరకు అనేది.
ఎందుకంటే మనిద్దరం ఒకటే. మీలో ఉన్న ప్రాణశక్తి, నాలో ఉన్న ప్రాణశక్తి ఒక్కటే అనడానికి బోలెడన్ని ఎగ్జాంపుల్స్ చెప్పక్కర్లే. మనం రోజు బర్త్‌డే వచ్చినా, ఏమొచ్చినా బెలూన్ ఊదుతున్నాం.
అవును.
ఆ బెలూన్‌లో చూడండి, మీరు గాలి నింపారనుకో బెలూన్ నిండా, గాలి నింపినప్పుడు ఏమవుతుంది అంటే చక్కగా అదేం చేస్తూ ఉంటుందంటే పైకి ఎగురుతూ ఉంటుంది. ఎప్పుడు కింద ఉండదసలు. బెలూన్‌లో గాలుందా గాలిలో తేలుతూ ఉంటుంది. కానీ బయట గాలుందా లేదా? అది ఎవరికి తెలుసు? ఊదిన మనకి తెలుసు.
అవును.
కానీ బెలూన్‌కి తెలియకపోవడం వల్ల ఏం చేస్తుంది? భూమిని అసలు చూడదు. ఎప్పుడూ ఆకాశాన్నే చూస్తుంది.
ఆకాశం.
అదేవిధంగా ప్రాణశక్తి మనలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే నాకంటే గొప్పవాళ్ళు లేరు అని చెప్పి ఎగురుతూ భూమి మీద నుంచున్నా సరే ఎటు చూస్తూ ఉంటాం? దాన్నే కళ్ళు నెత్తికెక్కే అంటారు.
అహంకారం.
ఆ కళ్ళు నెత్తికెక్కి అటు చూస్తున్నాం.
అవును.
కానీ మనం నుంచున్నది ఎక్కడ?
భూమిపైనే.
భూమి పైనే. అది గుర్తిస్తాం ఎప్పుడు అంటే ప్రాణం పోయే ముందు కరెక్ట్‌గా గుర్తుపడతాం ఆకర్షణలో.
ఆఖరి క్షణాల్లో.
కానీ అప్పుడు ఉపయోగం ఏమీ లేదు.
లేదు.
కాబట్టి ఎప్పుడూ అవేర్ అయి ఉండాలి అంటే ఆ బెలూన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది అది. అందులో నేను నింపాను. అలాగే దేవుడు నాలో నింపి పంపించాడు. కాబట్టి నేను ఎప్పుడు నుంచోవాల్సిందైనా, కూర్చోవాల్సిందైనా, పని చేయాల్సిందైనా, ఇలా మాట్లాడాల్సిందైనా ఇక్కడి నుంచే. అలా చూడక్కర్లే. మనిద్దరం ఒకటే.
అవును.
ఎందుకంటే నేను గొప్ప అని నేను అనుకుంటాను. కానీ మీలో గొప్పతనం కూడా మీలో ఉంది. అది గుర్తించగలిగినప్పుడే నేను గొప్ప అవుతాను.
అవును.
అది ఇక్కడ అర్థమయ్యేటట్టు ఎవరు చేస్తారు అంటే ఆదిలక్ష్మి. ఎందుకు అది రావాలి అంటే సౌరశక్తి ఖచ్చితంగా మన లోపలికి రావాలి. దానికి మంత్రం ఒక్కటే సహాయం చేస్తుంది. మనం ఎంత మంత్ర జపం చేస్తామో అంత సూర్యుడితో మనం కనెక్ట్ అవుతాం. ఎందుకంటే ఈ భూమి మీద మనం చూడగలిగే దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే ముగ్గురే ముగ్గురు. ఒక దేవుడు సూర్యుడు, రెండో దేవుడు చంద్రుడు, మూడో దేవుడు గురువు.
చంద్రుడు.
ఈ ముగ్గురిని మాత్రమే చూడగలం. ఇంకెవరు మనకి సాధన చేయగా చేయగా కనిపిస్తారు.
అవును.
కానీ అందరూ అంత గొప్ప సాధన చేసి కనిపించే వరకు వెయిట్ చేసి ఓర్పు రావాలంటే వీళ్ళ ముగ్గురులో దేవుణ్ణి చూడాలి.
అవును.
చూస్తే ఈ సృష్టి అంతా ఎవరున్నారు అంటే ఆ దైవమే ఉంది.
హ్మ్.
ఏ రూపంలో అంటే సర్వ అంతర్యామి రూపంలో.
ఆ!
అందుకే సర్వాంతర్యామి. నా లోపల ఏదైతే ఆత్మ ఉందో అదే దైవశక్తి.
హ్మ్.
అది తెలుసుకునేటట్టు ఆదిలక్ష్మి చేస్తుంది.
ఆ!
ఎప్పుడు చేసిందో ఆదిలక్ష్మి మన లోపలికి వస్తేనే, మన ఆత్మశక్తి పెరిగితేనే మన యొక్క దృష్టి విద్య వైపు వెళుతుంది. అప్పటి వరకు మనం అట్రాక్షన్స్‌లో ఉంటాం తప్ప నిజమైన విద్యకి వెళ్ళము.
హ్మ్. అవును.
ఆ నిజమైన విద్య ఏంటి అనంటే చూడండి, ప్రతి దాంట్లోనూ నాకు సంబంధించిన జ్ఞానం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ సృష్టిలో ఏదైనా సరే ఉపయోగపడేదే.
ఉపయోగపడేది.
దానికి బోల్డ్ ఎగ్జాంపుల్స్. ఒక పూర్వం గురుకులాలు ఉంటాయి.
ఆ!
ఆ గురుకులాల్లో ఒక గురువు గారికి ఇద్దరు శిష్యులు ఉన్నారట. ఇద్దరు అంటే చాలామంది శిష్యులు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరిని ఆయన ఏం చేశారు అని అంటే వాళ్ళు మెడిసిన్ చేశారు. అంటే గురుకులంలో అప్పుడు ఆయుర్వేదమే కదా నేర్పించేవారు.
ఆహా! అవును.
ఈ ఆయుర్వేద మెడిసిన్ చేసినప్పుడు ఆ ఇద్దరు శిష్యులకి గురువుగారు ఏం చెప్పారట అంటే, ఒరే బాబు, మీ ఇద్దరే ఇంకా ఫైనల్గా మంచిగా అయ్యారు, మిమ్మల్ని బయటకు పంపి మంచి డాక్టర్ల కింద ప్రపంచానికి నేను పరిచయం చేయొచ్చు, కాబట్టి మీరిద్దరూ వెళ్ళాలి.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
కానీ ఇద్దరిలో నేను ఒక్కడనే పాస్ చేసి పంపించగలను.
హ్మ్.
ఎవరిని పాస్ చేయాలి అనడానికి ఇంక ఫైనల్గా ఒక టెస్ట్ పెడుతున్నాను. ఈ టెస్ట్లో మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళు ప్రపంచానికి వెళ్తారు, ఇంకోళ్ళు మళ్ళీ ఇక్కడే ఉండి కొన్ని రోజులు సాధన చేయాల్సి వస్తుంది అని చెప్పేసి గురువుగారు చెప్పారు ఈ శిష్యులకి.
హ్మ్. ఆ!
చెప్పి ఆయన ఏం చేశారట, ఒక పెద్ద సంచి ఇచ్చారట ఇద్దరికి.
హ్మ్.
చెరో సంచి ఇచ్చి అడవిలోకి వెళ్ళి మీకు మూలికలు, వనమూలికలు ఉన్నాయి కదా, ఆకుల్ని ఏరుకుని రండి.
ఆ!
ఏం ఆకులు అని అంటే వైద్యానికి సంబంధించిన ఔషధి ఆకుల్ని ఏరుకుని రండి.
హ్మ్.
ఎవరైతే నాకు నచ్చే పని చేస్తారో, అంటే కరెక్ట్ అని నాకు అనిపిస్తుందో వాళ్ళు బయటకు వెళ్తారు అని చెప్పి ఇద్దరికి పెద్ద పెద్ద సంచీలు ఇచ్చారు.
ఆ! ఆ! ఓకే.
సంచీలు ఇస్తే ఫస్ట్ ఒకడేం చేశాట, ఆ సంచి నిండిపోయి రెండో వాడి సంచిని తీసేసుకున్నాడు. రెండో వాడు ఏం చేశాట, అన్నీ వెతికి రెండే రెండు ఆకులు వాడి చేతిలో జేబులో పెట్టుకుని వచ్చేసాడు, రెండు చేతుల్లో పట్టుకుని.
ఆ!
వచ్చేసరికి ఈ రెండు సంచీలు నింపాడు ఒకడు, రెండో వాడు రెండే రెండు ఆకులు పట్టుకొచ్చాడు.
అవును.
పట్టుకొచ్చేసరికి గురువుగారి దగ్గరికి వస్తే, ఒరే నీకు ఇన్నెందుకు దొరికాయి, వీడికి ఇన్నెందుకు దొరికాయి అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగితే రెండు ఆకులు తెచ్చిన వాడు చెప్పాట, నాకు ఔషధానికి సంబంధించినవి అసలు ఏమీ కనిపించలేదండి, ఈ రెండు తప్ప, అందుకే ఈ రెండు తెచ్చాను.
హ్మ్.
ఎందుకంటే నేను మొత్తం గ్రంథాలన్నీ చదివినప్పుడు ఈ రెండే నాకు మన వైద్యానికి సంబంధించినవి అని చెప్పారు.
ఆ!
చెప్పేసరికి ఫస్ట్ వాడు చెప్పాట, అసలు అడవిలో ఔషధానికి సంబంధించిన మొక్కే లేదండి అన్నట్టు ఫస్ట్ వాడు. ఇంకా నాకు నింపుకొచ్చిన అతను, నాకు ఇంకా ఎక్కడా సంచి లేక నేను తేలేకపోయాను, ఇంకా బోల్డన్ని అక్కడ మిగిలిపోయాయి అన్నట్ట.
2 సంచులు నింపుకొచ్చినతను. ఆ!
అనేసరికి అప్పుడు ఏం చేశారు అంటే, ఈ రెండు సంచీలు నింపిన వాడిని గురువుగారు అన్నట్ట, నువ్వు ప్రపంచంలోకి వెళ్ళరా, నువ్వు మంచి వైద్యుడు అవుతావు, వీడు ఇక్కడే ఉండి కొన్ని రోజులు నేర్చుకోవాలి అని చెప్పి ఈ రెండు ఆకులు తెచ్చిన వాడిని ఉంచేశారట. ఏంటి స్వామి, నేను ఇంచక్క ఫైండ్ చేసి ఇందులో ఈ వనమూలికి ఇది ఇది ఇన్ని చెప్పాను మీకు అని అన్నట్ట. అంటే నువ్వు పుస్తకానికి సంబంధించిన జ్ఞానం నేర్చుకున్నావురా, నిజమైన జ్ఞానికి పనికిరానిదేమీ ఉండదు. ఈ సృష్టిలో అన్నీ పనికొచ్చేవే, దాన్ని పనికొచ్చేటట్టు చేయడమే జ్ఞానం యొక్క లక్షణం.
<chuckles> చేయటమే. వాస్తవం. <chuckles>
కాబట్టి వాడే విద్యావంతుడు. పుస్తకాన్ని బట్టి దాంట్లో చదివేసి ఇది ఔషధం అని చెప్పకూడదు. అక్కడ వచ్చిన వాడికి ఎలాంటిది వస్తుందో తెలియదు.
అవును.
ఆ టైంలో తెలియదు.
మనకు తెలిసింది అందుబాటులో ఉంటుందో లేదో తెలీదు.
అలాంటప్పుడు నీ దగ్గర ఉన్నదాంతో వాడు జబ్బు తగ్గించాలి. అది డాక్టర్ యొక్క లక్షణం. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కడు ఎందుకు వస్తాడు? వైద్యో నారాయణో హరిహి అంటే వైద్యుడిని విష్ణుమూర్తి అని భావించి వస్తాడు.
వైద్యో నారాయణ హరి.
వచ్చినప్పుడు మరి వీని విష్ణువులా బిహేవ్ చేయాలి కదా అని చెప్పి వాడిని పంపించారట.
అంతే.
అంటే విద్య అంటే అది పుస్తకం చదివి దాంట్లో వచ్చింది కాదు, దాని ఫ్యాషన్ ఏంటంటే నాకు ఇది చదవాలని ఉందండి, నేను చదివానండి, నాకు ఇన్ని మార్కులు వచ్చాయండి, ఇది ఫ్యాషన్ అవుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
ప్యాషన్ ఏంటి అంటే నీ దగ్గర ఏదున్నా సరే అది నీకు సంబంధించిన దాని కింద మార్చేసుకుని, అంటే అది నీకు సంబంధం లేని విషయమైనా సరే నువ్వు చేస్తున్న పనిలోకి దాన్ని ఏం చేయాలి, తీసుకొచ్చేయాలి.
అవును. హ్మ్. తీసుకురావాలి.
అది జ్ఞానం అంటే నిజమైన జ్ఞానం.
హ్మ్.
అది ఒకే ఒక్కడికి అర్థమవుతుంది. అది ఎవరు అంటే ప్యాషన్ ఉన్నవాడికి.
హ్మ్.
ఈ ఫ్యాషన్కి ప్యాషన్కి తేడా అదనమాట. ఇక్కడ విద్య అన్నది ప్యాషన్ ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే మీరు ఈ శక్తి అన్నది వస్తుందో అప్పుడే ఆ ప్యాషన్ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఏంటంటే మనం టైర్డ్ అయిపోతూనే ఉంటాం ఇంత పని చేస్తే.
అవును.
కానీ ప్యాషన్ అయిందంటే టైర్డ్ అవ్వం, ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అని ఉత్సాహం వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. అంతే. అంతే.
అది ప్యాషన్.
హ్మ్.
అది విద్యాలక్ష్మి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత గజలక్ష్మి.
<clears throat>
గజము అంటే మీకు తెలుసు, ఏనుగు.
హ్మ్. ఏనుగు.
ఏనుగు ఏంటిట అంటే ఎప్పుడు దానికి ఒక పేరు కూడా ఉంది, మదపుటేనుగు అని.
<coughs> ఆ!
అంటే దానికి చాలా అహంకారం ఎక్కువట. ఏంటండి దానికి ఉన్న అహంకారం అంటారు.
హ్మ్.
మనకున్న అహంకారం ఎంత ఉంది అంటే మన కాలు గోరు నుంచి తల వరకు ఎంత ఉన్నామో అంతే, అసమాను నేను నేను అని కొట్టుకుంటూ ఉంటాం.
తల వరకు. అవును.
కానీ ఏనుగు అహంకారం అలా కాదుట, దాన్ని మహత్ అహంకారం అంటారు.
హ్మ్.
మహత్ అహంకారం అంటే అర్థం ఏమిటి అంటే ఈ సృష్టి అంతా నేనే ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉంది అని తెలుసుకోవడం.
హ్మ్. హా!
అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏమిటి అంటే నేను అంటే ఈ కాస్తే, కానీ భగవద్గీతలో కృష్ణుడు కూడా నేననే చెప్పాడు.
అవును. ఆ!
అది మహత్ అహంకారం. అంటే ఈ సృష్టి అంతా నేనయ్యే ఉంది, మళ్ళీ ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉంది.
నా లోపలే ఉంది.
అదే హ్రీం శ్రీం అంటే.
హ్మ్.
హ్రీం అంటే అర్థం ఏమిటి అంటే ఈ సృష్టి అంతా నేనే ఉన్నానని తెలుసుకోవడం.
హ్మ్.
శ్రీం అంటే అర్థం ఏమిటంటే ఈ సృష్టి మొత్తాన్ని మన లోపలికి తెచ్చి, అది గజలక్ష్మి మనకి తెలియచేస్తుంది.
మన లోపలికి. ఓకే.
అంటే ప్రతి దాంట్లోనే ఎవరు కనిపించాలి?
భగవంతుడు.
మనమే మనకు మనం కనిపిస్తాం.
మనమేనా? అంటే మనమే భగవంతుడు.
మనమే భగవంతుడు. అహం బ్రహ్మాస్మి.
హ్మ్.
అంటే ఇప్పుడు నాలో భగవంతుడిని చూశాననుకోండి, ఆటోమేటిక్‌గా మీలో చూడగలుగుతాను.
హ్మ్. అవును.
అంతేకాని నాలో చూడకుండా మీలో చూస్తానని పరిగెట్టాననుకోండి, ఎప్పుడూ ఎందుకు చూడలేను అంటే స్వీట్ స్వీట్‌గా ఉంటుందని ఎలా తెలిసింది?
హ్మ్.
మనం రుచి చూస్తే.
రుచి చూస్తే.
అదే విధంగా దేవుడు అన్నదాన్ని మనం రుచి చూస్తేనే పలానా వాళ్ళలో అంటే ఇప్పుడు ఇందులో దైవత్వాన్ని చూడగలిగితేనే అందులో ఉన్న దైవత్వాన్ని చూడగలుగుతాం.
హ్మ్. అవును.
అప్పటి వరకు చూడడం రాదు. అందుకని చెప్పేసి లేకపోతే ఎలా ఉంటుంది అంటే నేను గ్రేట్ అని చెప్పేసి అందరినీ తక్కువ చేసి చూడడం వస్తుంది.
తక్కువ చేసి చూడడం.
ఇక్కడ దైవత్వం చూస్తే ఇంకెవరిని తక్కువ చేసి చూడడం రాదు.
అవును.
ఎందుకంటే ఈ సృష్టి అంతా దేవుడే ఉన్నాడు.
అంతా ఒక్కటే.
అంతా ఒక్కటే.
హ్మ్.
అది గజలక్ష్మి నేర్పిస్తుంది. ఎప్పుడు గజలక్ష్మి నేర్పించిందో ఆటోమేటిక్‌గా ధైర్యలక్ష్మి. ధైర్యలక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే నిజమైన కరేజ్ ఏంటి?
హ్మ్.
అసలు భయం ఎందుకు? అనంటే మనం చాలా సార్లు చెప్పుకుంటాం. భయం ఎందుకొస్తుంది అంటే అమ్మ కడుపులో ఉన్నంత సేపు అమ్మతో కలిసి ఉంటాం.
అవును.
ఆ కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆవిడే అన్నీ చేస్తోంది. కానీ బయటికి రాగానే ఆ అమ్మని ఎప్పుడైతే అమ్మకి బిడ్డకి ఉన్న సంబంధం ఎప్పుడైతే కట్ చేశారో ఇంత ప్రపంచంలో నేను ఒంటరి. ఆ ఒంటరితనంతో బతకడం వల్లే ఇన్‌సెక్యూరిటీస్.
అవును.
ఏది చూసినా సరే భయమే.
హ్మ్.
అంటే ఇదేం చేస్తుందో, అదేం ఈ మోసాలు ఇవన్నీ ఎందుకొచ్చాయి అంటే ఇన్‌సెక్యూరిటీ వల్లే.
అవును. హ్మ్. హ్మ్.
నేను ఒకదాన్నే అని.
అవును.
ఎప్పుడైతే ఈ యొక్క దైవత యొక్క శక్తి మన లోపల వచ్చిందని అర్థమవుతుందో అప్పుడు ఇంకా ఇన్‌సెక్యూరిటీ ఏముంది?
హ్మ్.
ఆ తల్లి తండ్రి నిజమైన తల్లి తండ్రి ఎవరో తెలిసిపోతుంది. ఎందుకంటే లోపల ఎప్పుడైతే దైవశక్తిని చూడగలిగామో ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి దైవంతోనూ కలవగలుగుతాం.
అవును. హ్మ్.
అప్పుడు మీరు నా దేవుడు అయినప్పుడు నన్ను మోసం చేయరని తెలిసిపోతుంది కదా!
అవును.
అంటే ప్రకృతి అంతా దేవుణ్ణి చూసినప్పుడు దేవుడు ఎప్పుడు భక్తుడిని మోసం చేయడు.
దేవుణ్ణి. మోసం చేయరు.
ఇక్కడ అది ఎప్పుడు అర్థమైందో పూర్తిగా ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతాం.
ముందుకెళ్తాం.
అది అయిన తర్వాత వచ్చే ఆవిడ సంతానలక్ష్మి.
హ్మ్.
ఇక్కడ సంతానలక్ష్మి అంటే కూడా మనకి చాలా నానుడు ఏంటంటే ఎక్కువ మంది పిల్లలుంటే ఆవిడ సంతానలక్ష్మి అండి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ అది పూర్తి నిజమైన అర్థం ఏమిటి అంటే సంతానలక్ష్మి అంటే మనకి పిల్లలు పుట్టడం కాదు, మనం అమ్మ అవడం.
హ్మ్. ఓహ్!
అమ్మ అవడం వేరు, పిల్లలు పుట్టడం వేరు.
ఏంటమ్మా వ్యత్యాసం?
అమ్మ అవడానికి పిల్లలు పుట్టడానికి వ్యత్యాసం ఏమిటి అంటే అమ్మ అంటే ఎలా అవుతుందంటే తల్లి అవగానే స్వార్థం వస్తుందంటారు మీరు చూస్తే.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే ఆ పిల్లే నాది. కానీ ఇక్కడ నిజమైన తల్లి ఎప్పుడు ఏంటంటే అంటే అందరూ నా బిడ్డలే.
అందరూ నా బిడ్డలే.
అది ఎప్పుడు వస్తుంది అంటే రియలైజ్ అయితేనే వస్తుంది. అంటే ఈ సోల్కి ఏం రావాలి అంటే రియలైజేషన్ రావాలి.
హ్మ్.
అది ఎప్పుడొస్తుంది? ఈ బిడ్డను కన్నప్పుడే. అంటే ఆ పేగు తెంచుకుని ఒక బిడ్డొచ్చినప్పుడే మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అంటే ఆ రియలైజేషన్.
హ్మ్.
అంటే ప్రతి క్షణం ఎందువల్ల వస్తుంది అనంటే చూడండి మీరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అమ్మాయిల కింద ఉంటాం కదా!
హ్మ్.
అంటే స్త్రీకి తొందరగా రియలైజేషన్ వస్తుంది.
హ్మ్.
దానికి కారణం కూడా ఏమీ లేదు. ఫస్ట్ అమ్మాయిల కింద ఇంట్లో ఉంటాం. ఉంటే మనకి మామూలుగా మన సంప్రదాయంలో ఆడపిల్ల పుట్టగానే ఏమంటారు అంటే లక్ష్మీదేవి పుట్టింది అని చెప్పేసి చాలా అడుగులకు మడుగులొత్తి చాలా బాగా చూసే ఇల్లులు చాలా ఎక్కువుంటాయి.
ఆ! లక్ష్మీదేవి. ఉన్నాయి. ఉన్నాయి.
ఎంతో బాగా చూసుకుంటారు ఆడపిల్లల్ని.
ఆ!
ఎంతో బాగా చూసుకోవడం వల్ల వీళ్ళలో కొంచెం ఏమొస్తుంది అంటే పొగరొచ్చేస్తుంది. ఆ పొగరొచ్చి ఏం చేస్తారు అనంటే ఇంకా అంటే మనం చెప్పిన మాట అన్ని చోట్ల నెగ్గుతోంది కదా!
అవును. అవును.
ఆ నెగ్గేసరికి ఇంకేమవుతుంది అంటే నేను చెప్పిందే రూలేమో అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
అనిపిచ్చి ఇంక అమ్మ ఏం చెప్పినా వినం. నీకేం తెలీదు నాకు తెలుసు అని చెప్పేసి అమ్మ మీద కోప్పడడం, ఆర్డర్ వేయడం అంటే అలా అని తప్పుగా కాదు.
హ్మ్.
అంటే అన్ని ఆర్డర్‌లే. ఎక్కడా రిక్వెస్ట్ ఉండదు ఆ తల్లితో.
అంతే. ఉండదు.
అంత అలాగా అంటే ఏంటంటే నువ్వు నాకెందుకు చేయలేదు? నేనొచ్చాను కదా!
హ్మ్.
ఇలా కమాండింగే.
ప్రతీది కమాండింగ్ ఇంకా.
ఈ కమాండ్ చేస్తూ వచ్చిన ఆడపిల్ల ఏమవుతుంది అంటే ఫస్ట్ పెళ్ళవుతుంది కదా!
హ్మ్.
ఆ ఫస్ట్ ఏదైతే కడుపొస్తుందని అంటారో ఆ నెల తప్పగానే ఏమవుతుందిట అంటే ఈ పిల్ల పుట్టి పిల్ల బీజంతో పాటు జాలి అనే బీజం పడుతుందిట.
అవును.
కరుణ, దయ. ఎప్పుడు పడిందో ఈ బిడ్డ పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ గుడ్డు పిల్లలా పెరుగుతూ ఉంటుంది కదా! అంటే బరువు ఎక్కువవుతూ ఉంటుంది. బరువు ఎక్కువైన ప్రతిరోజు అంటే ఈ 9 నెలల కాలంలో వాళ్ళలో ఏంటి అంటే కరుణ అనే రసం ఏమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంతలా అమ్మ మోస్తేనే కదా మనం కూడా వచ్చాం.
పెరుగుతుంది.
ఒక కూలీవాడు ఉంటాడు చూడండి. వాడేంటంటే వాడికి డబ్బులిస్తే ఏం చేస్తాడట అంటే కరెక్ట్‌గా ప్లాట్‌ఫామ్ మీద నుంచి మనది ట్రైన్‌లో పెట్టేసి వెళ్ళిపోతాడట.
హ్మ్. అవును.
అంటే వాడికి బరువు దించడం అనే దానికి అవకాశం ఉంది.
వెళ్ళిపోతాం. హ్మ్. ఉంది.
కానీ ఈ తల్లికి మాత్రం లేట. మొదలైందా 9 నెలల వరకు ఈ బరువును ఏం చేస్తూ ఉండాలి?
మోయాల్సిందే.
మోస్తూ ఉండాలి. సో, ఇక్కడ అంటే ఏంటంటే అందరికంటే కష్టమైన జాబు తల్లిదండానికి కారణం ఏమిటి అంటే ఇలా ఎవరు మోయరు కదా! 9 నెలలు. దానికి తోడు ఏంటి అంటే కడుపులో ఉన్న బిడ్డ ఎలా ఉంది అన్నది ఎప్పుడూ ఆవిడకి లేదు.
హ్మ్. లేదు.
దాన్ని అసలు పుట్టకుండానే అపురూపంగా ప్రేమించగలిగిన శక్తి ఎవరు అంటే అమ్మ.
అపురూపంగా. తల్లి.
అది ఎప్పుడు తెలుస్తుంది? మన కడుపులోకి ఒక బిడ్డొచ్చినప్పుడే. అమ్మ నన్ను అంతలా చూసింది అని.
ఆ! హ్మ్.
తీరా తొమ్మిదో నెల ఈ బిడ్డ బయటకొచ్చేస్తుంది. ఆ తొమ్మిదో నెలలో అయిపోగానే నొప్పులొస్తాయి చూసారా? అప్పుడు అర్థమవుతుందిట. ఏంటి అంటే అమ్మ అంత కష్టపడితే నేను బయటకొచ్చాను.
ఆ!
ఎందుకు తల్లికి పునర్జన్మ అంటారు అన్నది ఆ నొప్పులొచ్చినప్పుడే అర్థమవుతుంది.
అవును.
ఈ నొప్పులొచ్చినప్పుడు వచ్చేదాన్ని ఏమంటారంటే సరెండరెన్స్ అంటారు. ఇక్కడ కరుణొచ్చింది కదా!
హ్మ్.
ఈ 9 నెలలు.
అవును.
అప్పుడు శరణాగతి వస్తుంది.
హ్మ్.
అమ్మ ఇంత కష్టపడితే నేను బయటకొచ్చాను.
బయటకొచ్చి.
ఆ శరణాగతి కాస్త ఈ పిల్ల పెద్దయ్యి ఊరుకోదు కదా!
అవును.
మనలాగే కమాండ్ చేస్తుంది, ఆర్డర్ చేస్తుంది, అన్నీ చేస్తూ ఉంటుంది.
<laughs> అవును.
చేస్తున్న ప్రతిరోజు వచ్చేదేంటంటే నేను అమ్మ దగ్గర చేసిన తప్పులేమిటో అర్థమవుతూ ఉంటాయి.
హ్మ్.
దాన్నే రియలైజేషన్ అంటారు.
ఓకే.